డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి మున్సిపల్ చైర్పర్సన్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు ఇతర ముఖ్య అతిథులు అదేవిధంగా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు మున్సిపాల్ సిబ్బంది ఇతర అతిథులందరితో కూడా మొదటిగా నేను నమస్కరిస్తూ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ప్రాణాలని ప్రాణంతో సమానమైన బంధువుల్ని వాళ్ళ ఆస్తి పాస్తులు కూడా త్యాగం చేసినటువంటి స్వాతంత్ర సవర యోధులను ఈరోజు మనం మనసారా తలుచుకొని వాళ్లకు నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం అదేవిధంగా రాజ్యాంగ నిర్మాణానికి కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈరోజు మనం మనసారా తలుచుకొని మరియు నివాళులు అర్పించవలసిన వాళ్ళకి వాళ్ళకి తోడుగా కూడా ఎంతోమంది సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు మన జాతీయ జెండాను అందించినటువంటి మన తెలుగు వాడైన వెంకయ్య గారిని అదేవిధంగా మన జాతీయ గీతాన్ని మనకు అర్పించినటువంటి రవీంద్రనాథ్ గారిని సారే జహాసే అచ్చా హిందూ హమారా అంటూ ఒక ఐక్యతను పెంపొందించడానికి రాసినటువంటి మహమ్మద్ ఇక్బాల్ గారిని వందే మాతరం అంటూ ఇక దేశాన్ని తల్లిగా భావించి ఆ తల్లికి వందెనమంటూ వందే మాతలు చేసినటువంటి బంకి చంద్ర జోపాధ్యాయ గారిని ఈరోజు తలుచుకోవాలి అదేవిధంగా స్వతంత్రం రావడంతో ఈ దేశాన్ని ముందుకు నడిపినటువంటి పండి జవహర్లాల్ నెహ్రూ గారిని స్వాతంత్ర సమర ఉద్యమాన్ని ముందు నడిపేటువంటి మహాత్మా గాంధీ గారిని బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని ఇటీవల కాలానికి వస్తే మన భారతదేశానికి ఒక ముద్దు బిడ్డగా నిజమైన భారత భారతరత్నగా వెలుగొందినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని కూడా ఈరోజు మనం అందరం కూడా అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ నైన్టీన్ థర్టీ ఫైవ్ ఆ చట్ట ప్రకారం అది బ్రిటిష్ పార్లమెంట్లో పాస్ అయినటువంటి చట్టం ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రకారంగా మన పరిపాలన జరిగేది ఈ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి కూడా మన రాజ్యాంగాన్ని మనము అమలు పరుచుకున్నగలిగినాం కాబట్టి ఆ రోజు నుంచి కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉంటున్నాం కాబట్టి స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతమంది అయితే త్యాగాలు చేశారో వాళ్ళందరినీ మనము ఈరోజు తలుచుకుంటూ వాళ్ళకి కన నివాళి అర్పిస్తూ అదేవిధంగా ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే సందర్భంగా ఆ రాజ్యాంగ నిర్మాణం కోసము కష్టపడే వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం తలుచుకొని వాళ్ళకైనా నివాళిని అర్పిస్తాం చాలామంది చెప్తూ ఉన్నాం ప్రపంచంలోనే ఉండే పెద్ద కంపెనీకి మన వాళ్ళందరూ కూడా సీఈఓలు ఉన్నారనేది సంతోషమే కానీ అది మన దేశానికి ఒకవైపు నష్టాన్ని కూడా చేకూరుస్తా ఉంది మన స్కూల్లో చదివి మన ప్రభుత్వ ప్రభుత్వానికి చెందిన అన్ని సౌకర్యాలను కూడా అనుభవించి అందరూ కూడా ఎక్కువ జీతాల కోసమో మంచి జీవితాల కోసమో అందరూ దేశాన్ని వదిలిపెట్టి పోతూ ఉంటే మనల్ని ఎవరు కాపాడాలి కాబట్టి నిజంగా కూడా మన దేశంలో చదివిని మన దేశాని కోసం ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళు నిజమైన దేశభక్తులు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ రోజు వరకు కూడా పరిస్థితి చూస్తుంటే ఇండియా ఈజ్ రిచ్ కంట్రీ వేర్ ఇండియన్స్ ఆర్ పూర్ అని చెప్పారు భారతదేశం చాలా చాలా సుసంపన్నమైన దేశమే కానీ భారతీయుల్లో చాలా మంది రోజు కూడా వీదిరికంతో ఉన్నారు అది పోవాలంటే ఇంకా చాలా కాలం పడుతుంది అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా ఒప్పుకోవాల్సి వస్తూ ఉంది ఒకవైపు ప్రపంచ ప్రఖ్యాతి శ్రీమంతులు మన దగ్గరే ఉన్నారు తినడానికి అన్నము లేని వాళ్ళు కూడా మన దగ్గరే ఉన్నారు కాబట్టి అది పోవాలంటే కూడా అందరూ కూడా పెద్ద మనసుతో మనము ఆలోచన చేయాలి ఉన్నవాడు లేన లేనివాడనేటువంటి వ్యత్యాసం అనేది పోవడానికి మనమందరూ కూడా కృషి చేయాలి అదేవిధంగా దేశం నాకేం చేసింది అని కాకుండా ఈ దేశానికి మనవంతుగా మనం ఏం చేయగలుగుతామనేటువంటి విషయాన్ని మనం అందరూ ఆలోచన చేస్తే నిజంగా దేశభక్తిని చాటుకున్నట్టే అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా చెప్తూ నేను ఐదు సంవత్సరాల ఎమ్మెల్యే కాలంలో ఇది చివరి రిపబ్లిక్ డే ఈ సందర్భంగా రెండు మాటలు కూడా చెప్తూ ఉన్నాను దీనికి డిసెంబర్ ఇరవై ఏడున ఇరవై కోట్ల రూపాయల గ్రాంట్ను తీసుకురావడం జరిగింది వెంటనే టెండర్ పిలవాలనుకున్నాం కానీ ఈ లోపల కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినాయి ఆ మీకు అందరికీ కూడా తెలుసు కాబట్టి దాన్ని తర్వాత ఎవరు ఉన్నా కూడా ఆ ఇరవై కోట్లతో అందు కూడా ఎందుకంటే చూసాం నీళ్ళల్లో మునిగిపోయినప్పుడు మేము ఉన్నాం ఎవరున్నా లేకపోయినా ఆ రోజు ఎవరున్నారో ఎవరు లేరో మీకు అందరికీ తెలుసు నేనున్నా మునిగిపోయిన దగ్గర వాళ్ళకి బియ్యం ఇచ్చినాము డబ్బులు ఇచ్చినాము ఆ చూసిన తర్వాత అరే ఇలాంటి పరిస్థితి రాయితృత్వం మీకు ముందు ఉండకూడదని మూడు సార్లు పై రిటర్న్ వచ్చినా కూడా ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది దరిదాపు రెండు వందల వీధి లైట్లు కూడా మా సొంత డబ్బులతో కూడా తీసుకొచ్చి ఈ రాజగులో అందరి కౌన్సిలర్స్ కూడా లైట్లు ఇచ్చి మేమి బాటిలలో వేసుకోండి అని చెప్పి లైట్లు సొంత డబ్బులతో కూడా లైట్లు వేయించడం కూడా నేను అందరూ చూస్తాను అదేవిధంగా పైపులు పగిలిపోతే నీళ్లు బంద్ అయితే అర్ధరాత్రి కూడా ఆ ఫారెస్ట్లో వీరాపురం ఫారెస్ట్లో ఉండి పైపులు రిపేర్ చేయించి తొందరగా నీళ్లు ఇవ్వడం అనేది ఏ ఎమ్మెల్యే చేయలేదు అంతకన్నా బాధ్యత ఉన్నవాళ్ళు అసలు చేయలేదు బాధ్యత చేయాల్సివాళ్ళు చేయకపోయినా కూడా అర్ధరాత్రి కాదు కూడా నేను ఫారెస్ట్లో ఉండి పైపులు రిపేర్ చేయించి నీళ్లు రావడానికి నేను చేశాను అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నింపుకోకపోతే ఈసారి తుంగిభద తొందరగా బంద్ అవుతాయి అనే లోపల టెన్షన్ మొదలైపోయింది చాలా బాగా అయిపోయింది ఈసారి ఎన్నికాల మేమైపోతుందో రాత్రి భయమైంది నాకు వెంటనే కూడా పంపులు తెప్పించి మళ్ళీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానివ్వండి ఇతరత్ర ఎన్ఏఆర్ కాంట్రాక్టర్ దగ్గర కానివ్వండి పైపులన్నీ తెప్పించి రాత్రి పగులు ఆ లెవెల్ చూస్తూ ఆ ట్యాంక్ నింపుకోవడానికి నేను కమిషనర్ గారు చాలా కూడా కష్టపడ్డాం అది చాలామందికి ఆ విషయం తెలీదు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి ఒక టీఎంసీ నీళ్ళు ఎక్స్ట్రా తీసుకొని ఇంకా రోజులు నీళ్ళు కూడా ఎక్కువ వచ్చే విధంగా చేసి ఆ నీళ్ళు కూడా చివరి దాకా కూడా చివరి దాకా కూడా ఒక్క కొంచెం కూడా గ్యాప్ లేకుండా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుని నింపినాం చాలామందికి కౌన్సిలర్ కూడా తెలియదు నేను పక్కన ఏం చేస్తున్నాను ఒక దగ్గర బిందెలు పట్టుకొని రోడ్లో నీళ్లు లేవు అంటే ఎవరి దగ్గర మాట్లాడుకోకుండా కూడా సమస్యని పరిష్కరించేదానికి అన్ని రకాల ప్రయత్నాలు కూడా తీసుకోవాలి అదేవిధంగా నలభై కోట్ల రూపాయలతోటి ముప్పై తొమ్మిది గ్రామాలకి నీళ్లు లేకపోతే ఆ పండ్లు కూడా టెంకాయ కూడా కొట్టలే పబ్లిసిటీ కూడా తీసుకోలే పండ్లు ఎక్కడ చూస్తే కూడా పైప్ లైన్లు అన్ని వేస్తూ ఉన్నారు నలభై కోట్ల రూపాయలతోటి ఆ పని కూడా నేను చేయించడం జరిగింది ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే కూడా ఎవ్వరు కూడా చేయనంతగా నలభై ఏడు తార్ రోడ్లని వేసుకున్నాము సాక్షాత్తు ఎంపీ రంగయ్య గారే మన మీటింగ్లో కూడా చూడడం జరిగింది నేను ఎంపీ సెగ్మెంట్లో ఎక్కడ కూడా ఇన్ని రోడ్లు వేయించుకోలేదని చెప్పేసి ఈ కళ్ళకి అన్ని దగ్గర కూడా కనబడతాయి తా రోడ్లు వేయించడం కూడా మన కళ్ళకు కనబడతా ఉంది అదేవిధంగా రైతులకు ఒక పర్మనెంట్ ఒక పరిష్కారం అనేది ఉండాలా శాశ్వతంగా అని చెప్పేసి యాభై ఎనిమిది చెరువులు నింపడానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి డిపిఆర్కి నాలుగు కోట్ల రూపాయలు కూడా సిద్ధం చేసి ఆ డిపిఆర్ కూడా రెడీ అవుతా ఉంది దాన్ని ముందుకు తీసుకొచ్చిన బాధ్యత తర్వాత వాళ్ళపైన ఉంటుంది కాబట్టి ఏమేమి చేయాలో అదన్నీ కూడా చేసినాం నియమకల్లా ఆంజనేయ స్వామి రిజర్వాయర్ గత ప్రభుత్వం ఒక స్థాయికి తెచ్చింది కూడా దాన్ని మళ్ళీ డబ్బులు కూడా తను శాంక్షన్ చేయించి ఈపీఆర్ సబ్మిట్ చేయించి ఆ పనులు కూడా మొదలు పెట్టడానికి నా వంతుగా కూడా నేను కృషి చేయడం కూడా జరిగింది కాబట్టి ఒక ఎమ్మెల్యేగా రాయదుర్గం ప్రజలు అవకాశాన్ని ఎప్పుడు కూడా నేను సద్వినియోగం చేసుకోవడం జరిగింది కరోనా టైంలో ఎట్టెట్ల వాళ్ళు కూడా పారిపోయినారు ఎలాంటి ఎలాంటి వాళ్ళు కూడా పారిపోయారు కరోనా అంటే అందరూ భయపడి పారిపోయారు కానీ నేను కానీ నా భార్య కానీ మిగతా కొంతమంది మిత్రులు కానీ టోటల్గా ఇక్కడే ఉండి ఒక లోడ్ శానిటైజర్ చాలామందికి తెలియదు ఒక లోడ్ శానిటైజర్లు తెప్పించి పంచడం జరిగింది పీపీ కిట్లు పంచడం జరిగింది రేషన్ లాస్ట్కి వీరికి విలేకరులకు కానివ్వండి పోలీసులకు కానివ్వండి వాటి ట్రాన్స్జెండర్స్ కానివ్వండి అందరు కూడా ఇంటి దగ్గర పిలిచి కూడా తొమ్మిది రకాల పది రకాల వస్తువులు కూడా వాళ్ళకి రేషన్ కూడా నా సొంత డబ్బులతో కూడా నేను చేయించడం కూడా జరిగింది కాబట్టి ఒక ఎమ్మెల్యేగా రాయదుర్గం ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను ఉపయోగించుకున్నా ఒక తల్లిలాగా రాయదుర్గం నాకు ఒక అవకాశం కల్పించింది దానికి తగినట్టుగానే ఎవరు ఎక్కడైనా లెక్కలేసుకున్నా కూడా ఉమ్మడి అనంతపురం అంటే సత్యసాయి అనంతపురం రెండు జిల్లాల్లోన అతి ఎక్కువ పనులు చేసిండేది ఈ అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం చాలామందికి ఈ రోజులలో రకరకాల కారణాలతోటి కొంతమంది దూరం అయ్యి దూరం కావచ్చు లేదా కొంతమంది నా పైన వ్యతిరేకంగా ఉండి ఉండవచ్చు దాని తర్వాత రోజులలో తెలుస్తుంది ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు చాలామంది మనిషి లేనప్పుడు నా విలువ ఏంటో తెలుస్తుంది చరిత్రలో ఏ రోజన్నా కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఏ ఐదు సంవత్సరాలు లెక్క తీసుకున్నా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన పనులు ఎక్కడ జరగలేదు దానికి కావాలంటే మీరు వెరిఫై చేసుకోండి అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నా ఇదే విధంగా రాయదుర్సూర్ రోడ్డు అది కూడా టెండర్ కూడా అయిపోయింది అదేవిధంగా రాయదుర్గం గలగాల రోడ్డు కూడా టెండర్ అయిపోయింది చాలా పనులు టెండర్ అయిపోయినాయి టెంకాయ కొట్టాల అనేటువంటి టైంలో వచ్చినటువంటి ఈ డిస్టర్బెన్సెస్ వల్ల అవి అక్కడికి ఆగిపోయినాయి దయచేసి తర్వాత వాళ్ళు ఎవరు కూడా మన అధికారులు కానివ్వండి ఎవరు కూడా వాటిని ఆపుకోకుండా వాటిని అందరికీ కూడా ముందుకు తీసుకొని పోవాలి ఈరోజు ఎన్నైతే శాంక్షన్ అయ్యి ఉన్నాయో వర్కులు ఆ శాంక్షన్ అయ్యి ఉండే వర్క్లన్నీ చేసేస్తే రాయత్రుకుల్లో వేయడానికి రోడ్డు ఉండదు ఎన్ని అయితే శాంక్షన్ అయినా ఆ రోడ్లన్నీ వేసేస్తే ఆల్మోస్ట్ రాయత్రూల్లో వేయడానికి రోడ్లే ఉండవు ఎందుకంటే అన్ని రోడ్లు శాంక్షన్ ఉన్నాయి టెండర్ కూడా అయిపోయినాయి అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి ఓన్లీ థింగ్ దాన్ని మనం అమలు పరుచుకోవాలని చెప్పి చెప్తున్నాము అమృత్లో కూడా కొన్ని స్కీమ్స్ పైకి పోయినాయి ఇంకో పదహైదు కోట్ల రూపాయలు రైతు మున్సిపాలిటీకి అడుగున్నాను ఇప్పుడు పోయి ఇంకా అడిగే పరిస్థితిలో లేని విధంగా వచ్చిన్నాను ఈ లోపల నేను ఆ పదహైదు కోట్లు కూడా తీసుకురావాలనేటువంటి ఒక నాకు ఒక నమ్మకం ఉన్నింది కానీ ఈరోజు అది కూడా నమ్మకం పోయింది కాబట్టి తర్వాత మున్సిపల్ కౌన్సిలర్లు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి ఆ పదిహేను కోట్ల రూపాయలు కూడా ఎలక్షన్ లోపల కూడా మీరు తెచ్చుకోరాగలిగితే పనులు చేసుకోగలిగితే చాలా బాగుంటుంది రోడ్లకి సిసి రోడ్లకి అయితే కూడా పదిహేను కోట్ల ఫైల్ అక్కడ పెండింగ్ ఉంది ఇరవై కోట్ల వరకు కూడా చాలా కష్టం ఉన్నా మూడు సార్లు రిటర్న్ అయినా కూడా డబ్బు తీసుకురావడం కూడా జరిగింది మరొకసారి రాజదుర్గ్గు ప్రజలందరికీ కూడా ఈ చివరి రిపబ్లిక్ డే ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి రాజదుర్గ్గు ప్రజలందరికీ కూడా మీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా నాకు ఇతరులు ఎంతోమంది కూడా నన్ను ఈరోజు దూరం దూరం ముద్ద కూడా మళ్ళీ నా దగ్గరే కనబడతా ఉన్నారు నాతో మాట్లాడుతూ ఉన్నారు నాకు అనుకూలంగా ఉన్నారు అందరూ కూడా ఎవరైతే నన్ను అభిమానిస్తున్నారో ఎవరైతే నాకు సహాయ సహకారాలు అందించారో మిత్రులందరికీ కూడా నేను చెప్తున్నా నేను ఎక్కడ ఉన్నా కూడా మీ వాడిని మీకు ఎప్పుడు కూడా ఒక తోడు నీడుగా నేను ఉంటాను ఏ కష్టం వచ్చినా ఎవరు ఇబ్బందులు పాలన చేసినా కూడా నేనే వచ్చి రోడ్లో నిలబడి కానీ మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాదే ఈ సందర్భంగా కూడా నేను చెప్తూ మరొకసారి స్వాతంత్ర సమర యోధులకి ఈ గణతంత్రాన్ని కాపాడుతూ వచ్చేటువంటి మహావీరులకి వాళ్ళందరికీ కూడా నివాళులర్పిస్తూ మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చి నా తోడునీడిగా నడిచినందుకు మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు